ఇక అంతే, ఇక మీరు వాళ్ళని తిట్టుకున్నాడు, వాళ్ళు మిమ్మల్ని తిట్టుకున్నాడు. జర్నలిస్టుల అరెస్ట్ను ఖండిస్తున్నామట. సీఎం రేవంత్ రెడ్డికి EGI లేఖట. పోలీసులదే తొందరపాటు చర్యట. సీఎం రేవంత్ రెడ్డికి EGI లేఖట. ఫేక్ న్యూస్ ప్రచారం చేశారనే ఆరోపణలతో ఎన్టీవీ న్యూస్ ఛానల్కు చెందిన ఇద్దరు జర్నలిస్టులను అరెస్టును ఎడిటర్స్కి గిల్డ్ తీవ్రంగా ఖండిస్తుందట. ఈ మేరకు ఆదివారం సీఎం రేవంత్ రెడ్డికి EGI president Sanjay Kapoor, general secretary Raghavan Srinivasan ఆదివారం లేఖ రాశారట. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్ధరాత్రి దాడి చేసి జర్నలిస్టులను అరెస్ట్ చేసి కోర్టు బెయిల్ మంజూరు చేసే వరకు లాకప్లో ఉంచడం కరెక్ట్ కాదన్నారట. ఎన్టీవీ జర్నలిస్టులపై చర్యలు తీసుకోవడంలో పోలీసులు అనవసరమైన తొందరపాటు చూపించారని అభిప్రాయం వ్యక్తం చేశారట. అరెస్టుల వంటి బలవంతపు చర్యలకు ముందుగా పోలీసులు న్యాయ ప్రక్రియను అనుసరించాలని, సమగ్ర దర్యాప్తు జరిపించాల్సి ఉండేదని అన్నారు. అధికార దుర్వినియోగం స్వతంత్ర మీడియాపై భయాందోళన ప్రభావాన్ని కలిగిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారట. తెలంగాణలో మీడియా స్వేచ్ఛగా ఎలాంటి అడ్డంకులు లేకుండా పనిచేసేలా చూడాలని కోరారట. ఇలా ఎవరొకళ్ళు ఆయనకి చెప్పినా కానీ అది కూడా అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. ముఖ్యమంత్రి దాన్ని కూడా అర్థం చేసుకునే పరిస్థితి లేదు, దాన్ని కూడా తప్పుపట్టే పరిస్థితి తప్పితే ఇప్పుడు చెప్పిన దాన్ని అర్థం చేసుకునే పరిస్థితి లేదు ఇప్పుడు ముఖ్యమంత్రి.